Welcome to our channel Madhu Lakshmi Vlogs. ఈరోజు నేను మీకు ఒక పొడుపు కథ అడుగుతాను. మీకు ఆన్సర్ తెలిస్తే కామెంట్లో పెట్టండి. మన ఇంట్లో ఉంటుంది, మూడు రెక్కలు ఉంటుంది, మన ఇంట్లోనే తిరుగుతుంది. మీకు తెలిస్తే కామెంట్ చేయండి, లేకపోతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇప్పటికైతే బాయ్.
హాయ్ అండి, ఎలా ఉన్నారు మీరు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈ వీడియో వచ్చేసి కంటిన్యూ video అండి. నిన్న ఆదివారం తీసిన వీడియో ఇది. చూడండి, ఆ పాప ఎంత బాగా మళ్ళీ పొదుపు కథ అడుగుతుంది. ఆ పొదుపు కథకు మీకు ఆన్సర్ తెలిస్తే కనుక కామెంట్లో పెట్టేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి నేను బట్టలు నానేసుకుంటున్నాను అండి. ఇంకా సర్ఫ్ వేసుకొని ఇంకా బట్టలు నానేసుకుంటున్నాను. ఇంకా టిఫిన్ వరకు పెట్టేసాను కదండి, ఆ పాపలు జడలు వేసుకునే వరకు. తర్వాత నేను ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా వాళ్ళు పోయినారు ఇంటికి. పోయిన తర్వాత నేను ఇంకా బట్టలు నానేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి మళ్ళీ వస్తాంలే ఆంటీ అని. సర్లే ఇంకా వాళ్ళు ఉంటే నాకు పని కాదు, ఏం కాదులే అని ఇంకా నేను వాళ్ళు అయినప్పుడు దబదబా పని చేసుకుంటున్నాను. ఇంకా మొత్తం బట్టలల్లో ఇక్కడ నానేసుకుంటున్నాను అండి. ఇంకా నానేసుకున్నాక కొంచెం నానాలి కంటే ఒక అర్ధ గంట సేపు నానబెడతాను. ఇంకా ఇక్కడ వచ్చేసి టిఫిన్ తిన్నాక ఇంకా అన్నీ అంట్లల్లా కడిగేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి మాకు ఇంకా సింక్ ఏం ఉంది కానీ చిన్న సింక్ ఉందండి. బెటర్ మీకు కనిపిస్తుంటుంది ఒక ఇక్కడ సైడ్కు డ్రమ్ము పక్కన. ఇంకా చిన్న సింకులో నాకు ఇంకా యాడ కడగనీకి రాదు, ఏం రాదులే అని ఇంకా నేను ఇట్లా కూర్చొని అంట్లల్లో తోమేసుకుంటాను. ఎన్ని అంట్లైనా కూర్చొని తోముతుంటే భలే నీట్గా వస్తాయండి. ఇంకా అని నేను ఇక్కడ కూర్చొని తోముకుంటున్నాను అంట్లల్లా. ఇంక ఎప్పుడెప్పుడు కడిగేసుకుంటాను అండి నేను అంట్లు. ఇంకా ఎక్కువ పెట్టినా అనుకో మనకే ఇంకా పని ఎక్కువ అవుతుంది అనేది నేను ఎప్పుడెప్పుడు కడిగేస్తాను. టిఫిన్ తినేవి ఇంకా ఇంకా కొన్ని కష్టం అంటే అన్నీ కడిగేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్ని పనులు నేనే చేసుకుంటానండి. ఇంట్లో పనులల్లా మొత్తం చేసేసుకుంటాను. నాకు అయితే పొద్దున పూటనే నాకు పని ఎక్కువ అండి. నేను పొద్దున పూటనే అంతా పని అల్లా అయిపోగొట్టుకుంటాను. ఇంకా చూడండి, అన్నీ తోమేసినాను, ఇంకా కడిగేస్తున్నాను. ఇక్కడ వచ్చేసి ఇంకా దబదబా చేసేసుకుంటానండి. ఆ పిల్లలు వచ్చారని మళ్ళీ ఆ పిల్లలు వచ్చే నాకు ఏ పని కాదండి ఇంకా అని ఇంకా దాదాపు తోమేసుకుందాము. ఇంకా మళ్ళీ నిదానంగా మధ్యాహ్నానికి వంట చేసుకోవచ్చులే అని ఇంకా అన్నీ తోమేసుకున్నాను. వచ్చా అన్నారు ఆ పిల్లలు. పిల్లలు ఇంకా ఏంటారండి పాపం, సెలవులు వచ్చే వాళ్ళకి పొద్దు పోదు. ఏదో ఒకటి ఇంకా నా కాడ సెల్లు చూసుకుంటా ఇంకా ఏదో ఒకటి మాట్లాడుకుంటుంటారు పిల్లలు వచ్చేసి అని నేను ఆ పిల్లలు వచ్చేలా పని ఎలా చేసుకుందామని పని చేసుకుంటున్నాను. ఇంకా అంట్లలా కడిగేస్తానండి. ఇక్కడ వచ్చేసి ఇంకా అన్నీ తోమేసేసుకుంటున్నాను.
ఇంకా అంట్లు తోమేసినాక ఇక్కడ ఇంకా బట్టలు కూడా ఇంకా ఎమ్మడే ఇంకా అంట్లు తోమే కదా టైం పడుతుందండి. ఇంకా బట్టలు అంతలేక నానిపోతాయి కదా అని ఇక్కడ ఎమ్మడే సబ్బు పెట్టేస్తున్నాను. ఇంకా బట్టలల్లా పిండేస్తాను, లేదు చాలా ఉన్నాయిలేండి బట్టలు. నేను వాషింగ్ మిషన్ ఏం లేదులేండి, నేను చేతనే ఉతుకుంటాను. ఏమో ఇంకా నాకు ఎక్సర్సైజ్ లెక్క ఉంటుందిలే అని నేను వాషింగ్ మిషన్ ఏం తెచ్చుకోలేదండి, చేతనే పిండేసుకుంటాను. నాకు చేత పిండుకోవడమే బాగా ఇష్టం బట్టలు. ఏమో నిదానంగా తెచ్చుకోవాలండి వాషింగ్ మిషన్ కూడా, చూద్దాం నిదానంగా అయితే తెచ్చుకోవాల్సింది వస్తుంది. అంతవరకు పిండుకోవాల్సిందే కదండి. ఇంకా పిండి వేసుకుంటున్నాను ఇక్కడ వచ్చేసి బట్టలు. ఆ బట్టలు పిండేటప్పటికే ఇంకా పిల్లలు వచ్చినారండి. ఇంకా అక్కడ వాకిలేసి వచ్చినాను, అక్కడ బయట సైడు ఇంకా వస్తున్నారు, ఓ ఆంటీ ఆంటీ అని ఇంకా అరుస్తూనే ఉన్నారు. అదే ఇక్కడ మా ఆయన నాకు వీడియో తీసి తీసి తీస్తున్నాడు, అదే పిలుస్తున్నారా పిల్లలు అని అంటున్నాడు. అదే నేను మాట్లాడుతున్నాను ఇక్కడ వచ్చేసి. ఇంకా వాకిలైనా తీపో వస్తారు ఆ పిల్లలే కూర్చుంటారు నేను బట్టలు పిండే వరకు అని అంటే ఇంకా సర్లే అని ఇంకా పోయినారు. ఇంకా అందుకే ఆడ వరకే ఇంకా వీడియో పెట్టేసాను. మొత్తం దేవేసేది బట్టలు వెళ్ళ పెట్టలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసి ఇంకా నేను అన్ని బట్టలని ఇంకా పిండేసుకొని ఇంకా ఆరేసుకుంటాను అండి. ఇక్కడ వచ్చేసి పిల్లలే చూడండి వీడియో తీస్తున్నారు నాకు, సుప్రియ తీస్తుంది వీడియో వచ్చేసి. ఇక్కడ వచ్చేసి వాళ్ళు మాటలు మాటలు అస్సలు భలే జోకులు, నేను నవ్వుకుంటా వాళ్ళతో మాట్లాడుకుంటా పని చేసుకుంటున్నాను. భలే టైం పాస్ అయిందండి పిల్లలతో. ఇంకా ఇక్కడ వచ్చేసి సుప్రియ అండి ఇంక వీడియో తీస్తుంది ఇది. ఇంకా ఆ పాపనే అండి ఇంకా మాట్లాడుతూనే ఉంది, నేను ఇంకా మాట్లాడుకుంటా బట్టలు ఆరేసుకుంటున్నాను. మాకు మిద్దె మీద స్థలం చాలా ఉందిలేండి బట్టలు ఆరేసుకోవడము. ఇంకా అక్కడ పైన పావురాలు ఉన్నాయండి పక్క ఇంట్లో. ఆ పావురాలు వచ్చి బట్టల మీద కూర్చొని గలీజ్ చేస్తాయని నేను పైన ఆరేయను బట్టలు వచ్చేసి. ఇంక అందుకే నేను ఇంట్లోనే సోఫాలోనే ఆరేసుకుంటాను అండి. ఇంకా తాళ్ళు కట్టుకున్నాను, ఒక 3 తాళ్ళు దాని నిండా వేసేస్తాను. కొంచెం మళ్ళీ బయట కొంచెం గోడ లెక్క ఉందండి బయట. ఇంకా గోడ మీద కూడా కొన్ని మందం బట్టలల్లా బయట వేసేస్తాను మా ఇంటి ముందర. చూడండి ఎన్ని బట్టలు పిండినా అని ఇక్కడ చెప్తున్నాను. పిల్లలు అండి ఇక్కడ నగిచ్చి నగిసి పెడుతున్నారు. ఆంటీ అట్ట పట్టుకో ఆంటీ టబ్బు తమ్ముళ్ళకి ఫోటో కొడతా అని పట్టినారు పిల్లలు. నగి నగి అల్లాడిపోయినానులేండి పిల్లలతో. ఇక వచ్చేసి ఇంకా చైతన్య కూడా కనిపిస్తుంది చూడండి మీకు. బాగా మాట చెప్తున్నారండి. నేను ఆ పిల్లలు మాట చెప్తుంటే నేను నా పని నేను చేసుకుంటున్నాను.
ఇంకా అన్నీ ఇంక ఇట్లనే ఇంట్లోనే ఆరేసుకుంటాను. ఇంకా అవే గాలికి ఆరుతాయి. మాకు ఏదో ఇంకా కిటికీలు ఉన్నాయి కాబట్టి ఇంకా కిటికీల నుంచి ఇంకా గాలి వస్తుంది కాబట్టి ఇంకా అవే ఆరిపోతాయి. అందులో మధ్యాహ్నం మాకు ఎదురెండ వస్తుందండి, ఇంకా ఎదురెండకే ఆరిపోతాయి అని ఇంట్లోనే ఆరేసుకుంటాను నేను బట్టలల్లా. ఇంకా బాగా ఆరిపోతాయి. అన్నీ మొత్తం ఇట్లా ఇంకా స్థలం సరిపోదని ఇంకా అన్నీ కొంచెం దగ్గర దగ్గరికి ఆరేసుకుంటున్నాను బట్టలు వచ్చేసి. ఇక్కడ వచ్చేసి ఈడో కట్ చేసింది అనుకున్నాను నేను సుప్రియ, కానీ కట్ చేయలేదు. తర్వాత చెప్తుంది అంటే నేను ఈడో తీస్తూనే ఉన్నాను అని అంటుంది. ఓ ఏమో చాలా ఉందిలేని నేను ఇంకా సర్లే ఉన్న కాడ పెట్టేద్దాంలే అని ఇంకా పెట్టేసాను. ఈడ వచ్చేసి ఇక్కడికి వచ్చేసి ఈడంతా చూడండి, అదే ఇక్కడ మాట్లాడుతున్నాను. కట్ చేయని చెప్తే తీస్తానులే అంటే అని చెప్తుంది. ఇంకా టబ్బు బట్టలు అన్నీ చూపిస్తుంది. ఎన్ని వినిందో చూడండి చూడండి ఫ్రెండ్స్, మా ఆంటీ ఎన్ని బట్టలు విండిందో అని చెప్తున్నారు పిల్లలు వచ్చేసి. పిల్లలు భలే మాట్లాడతారులేండి, పిల్లలు తమాషా మాటలు మాట్లాడతారు. ఇంక మొత్తం అట్లా చూడండి, చైతన్య కనిపించదు చూడండి, మళ్ళీ చూడండి చైతన్య మళ్ళీ చూపిస్తుంది సుప్రియ. వాళ్ళు వాళ్ళే పిల్లలే ఇంకా జోకులు వేసుకుంటా ఇంకా వాళ్ళే ఇంకా వీడియో తీస్తున్నారండి. తీస్తాంలే అంటే మేము వీడియో అని. అదే చూడండి పిల్లలు అసలు భలే పొద్దుపోతారండి పిల్లలతో. మొత్తం బట్టలల్లా ఇంకా ఆరేసానండి. ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఆరేస్తున్నాను. ఇంకా గాలి అందుకు వస్తుంది ఇంట్లోకి, మాకు కిటికీలు ఉన్నాయి కాబట్టి ఇంకా బాగా గాలి. అదే చూడండి చైతన్య అక్కడ కిటికీలు ఉన్నాయి చూడండి. ఇంకా ఆ కిటికీలు అన్నీ ఇంకా ఓపెన్ చేసి పెడతాను. ఇంకా గాలి ఇంకా ఎదురండి అందుకు వస్తుంది, తొందరగా ఆరిపోతాయి బట్టలు. ఒట్టి పిండి ఇంకా ఆరేసుకుంటాలేండి నేను, అందుకు తొందరగా ఆరిపోతాయి. చూడండి పిల్లలు ఎట్ట వీడియో తీసుకుంటున్నారో, వాళ్ళు వాళ్ళే తీసుకుంటున్నారు. సుప్రియ తీస్తుంది వీడియో, ఆ పిల్ల చైతన్య ఇంకా పోజిస్తుంది, బాగా ఇట్లా పెడుతుంది చెయ్యి. కట్ చేయలే సుప్రియ, ఇంకా ఎంతసేపు చూపిస్తావు బట్టలు తీసేది అంటే, లేదు అంటే పెట్టేస్తాలే ఈడో తీస్తలే అని తీసేసింది మొత్తం ఈడల్లా. ఇంకా ఎంత లెంత్ ఉందిలేండి బట్టలు ఆరేసేది. సర్లే కానీ ఇంకా నేను కూడా మొత్తం పెట్టేసానులేండి ఈడో. ఇక్కడ వచ్చేసి ఆ పిల్లలు ఏం జోకులు చెప్తున్నారనిలేండి, ఆ పిల్లలు చెప్పే మాటలకు నాకు నాగొచ్చింది, పని చేసుకుంటున్నాను. వాళ్ళ వాయిస్ పెడదామంటే చాలా డిస్టర్బెన్స్ ఉందండి. సర్లే అండి, ఇంకా నేను ఇంకా తీసేసి నేను వాయిస్ ఇవ్వాల్సి వస్తుంది.
చూడండి, ఆ పాపకు జడేసా కదండి నిన్న వీడియోలో, అవి మళ్ళీ మళ్ళీ చూపిస్తుంది. ఇక్కడ వచ్చేసి అన్నీ మొత్తం బట్టలల్లా ఆరేసానండి. ఇక్కడ మొత్తం చూడండి, అదే ఇక్కడ మీకు నేను చెప్తున్నాను. ఇక్కడ నేనే తీసుకుంటున్నాను అండి వీడియో మొత్తం. చూడండి ఎన్ని బట్టలు ఉన్నాయి చూడండి, పిండేసిన చూడండి అని నేను చెప్తున్నాను ఇక్కడ మీకు. ఇంకా అంతే అండి. మన వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఒక వీడియోతో మళ్ళీ కలుద్దామండి. అంతవరకు బాయ్ అండి. ఇక్కడ వచ్చేసి పిల్లలు ఊరికే నగిస్తున్నారండి. నేను మాట ఇక్కడ నేను అదే చెప్తున్నాను మీకు, చెప్తుంటే పిల్లలు నగిస్తుంది సుప్రియ. అంతే అండి, బాయ్.